కార్తీక్ తో చేతులు కలిపిన దశరధ్, సాక్ష్యాధారాలన్నీ నిరూపించి జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయటపెట్టిన కార్తీక్. ఎందుకు ఏం జరిగింది? దశరధ్ కార్తీక్ తో చేతులు కలపడమేంటి? దశరథ్ కి నిజం తెలిసిపోయిందా? మరి కార్తీక్ ఇంకా దశరథ్ ఇద్దరూ కలిసి జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయట పెట్టే ప్రయత్నంలో ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద దాసు అన్ని నిజాలు బయట పెట్టేశాడు. కార్తీక్ అయితే దాసుతో ఒక విషయం క్లియర్ గా చెప్పాడు. నువ్వు కానీ నేను కానీ వెళ్లి వాళ్లకు నిజం చెప్పాలని ప్రయత్నించినా వాళ్ళు నమ్మరు సరికదా, పైపెచ్చు చివరికి మనమే కావాలని చెప్పి దీప నా ఇంటి వారసురాలను చేసే ప్రయత్నం చేస్తున్నామంటారు. అందుకోసమే మావయ్య నువ్వు సైలెంట్ గా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు, నువ్వు మతి స్థిమితం లేనట్టుగా గతాన్ని మర్చిపోయినట్టుగానే ఉండు అని కార్తీక్ ఇక దాసుతో చెప్పడంతో దాసు సరే అంటాడు. ఇక కార్తీక్ అయితే తన ప్లాన్స్ లో తనుంటాడు. ఈలోపు దశరథ్ కోలుకున్నాడు కదా, దాస్ దగ్గరకు వచ్చి దశరథ్ దాసుని కలుస్తాడు. అలా కలిసినప్పుడు దాసు కార్తీక్ కి కాల్ చేసి, దశరథ్ అన్నయ్య వచ్చాడు, నేను అన్నయ్యకి ఇప్పుడు నిజం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే నాకు తెలిసి అన్నయ్య చాలా సార్లు నేను అన్నయ్యకు నిజం చెప్పాలి అని చెప్పి అన్నయ్య మనసులో ఫిక్స్ చేసేసాను. ఇప్పుడు ఖచ్చితంగా నన్ను అడుగుతారు, నేనేం చెప్పను అంటే నువ్వెలాగూ గతాన్ని మర్చిపోయినట్టు నటిస్తున్నావు కదా మావయ్య, అలాగే ఉండు అని చెప్పి అంటాడు కార్తీక్. కానీ అన్నయ్య దగ్గర నేను అబద్ధం చెప్పలేను కార్తీక్, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే పరిస్థితి మనకు అనుకూలంగా ఉంటుంది అనిపిస్తే నిజం చెప్పు మావయ్య, లేదంటే లేదు అని కార్తీక్ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో ఇక దశరథ్ దాస్ దగ్గరకు వచ్చిన తర్వాత దాస్ దగ్గర కూర్చుని, దాసు నీకెలా ఉంది, గతం గుర్తుకొచ్చిందా, ఏం జరిగిందనేది నీకు గుర్తుందా అని అడుగుతాడు. అన్నయ్య అది బానే ఉన్నాను అన్నయ్య అని చెప్పి చెప్తాడు. నువ్వు నాతో ఏదో చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించావు దాసు, ఏంటో చెప్పు. జ్యోత్స్న అన్నావు, జ్యోత్స్నకి నీకు ఏమైనా ఇబ్బందా, అంటే మీ ఇద్దరి మధ్యన ఏదైనా గొడవ జరిగిందా, ఏం జరిగింది దాసు అని చెప్పని కావాలని దశరథ్ రెట్టించి అడుగుతాడు. కారణం జ్యోత్స్న దాసుని కొట్టిందనే విషయం దశరథ్కి తెలుసు కాబట్టి, దశరథ్ని కాప దాసుని కాపాడిందే దశరథ్ కాబట్టి దాసు ద్వారా ఆ విషయం వినాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక దాంతో దాస్ అయితే, అవునన్నయ్య నువ్వు అనుకుంటున్నట్టుగా నేను నీకు ఒక విషయం చెప్పాలి, నన్ను చంపాలనుకున్నది జ్యోత్స్న అని చెప్పి అంటాడు. జ్యోత్స్నకి నిన్ను చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది దాసు అనేసరికి, ఆ విషయం నేను ఇప్పుడే చెప్పలేను అన్నయ్య అంటాడు. నువ్వు ఆ విషయం చెప్పితేనే కదా జ్యోత్స్న నిన్ను చంపింది అనడానికి, అంటే చంపాలని చూస్తోంది, మొన్న నిన్ను నీ మీద హత్యా ప్రయత్నం చేసింది అని చెప్పి అనే మాటలు నిజమని చెప్పి నేను నమ్మడానికి అని కావాలనే రెట్టిస్తాడు దశరథ్. దాంతో ఇక తప్పని పరిస్థితుల్లో దాస్ అయితే అన్నయ్య నువ్వు ఈ విషయం ఎవరితోనూ చెప్పనని నా మీద ప్రమాణం చేయి అంటాడు. చూడు దాసు, నువ్వు నేను ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా కూడా మనిద్దరం అన్నదమ్ములమే, నువ్వు నాకు తమ్ముడివే కాబట్టి నీ మీద ఒట్టేసి నిజం చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ నేను ఈ విషయాన్ని బయటపెట్టను, నిజం చెప్పు దాసు అని దశరథ్ అడుగుతాడు. దాంతో ఇక దాసు అసలు విషయం మొత్తం దశరథ్కి చెప్పేస్తాడు. అదంతా విన్న దశరథ్ ఇది నిజమా, ఇంకా ఎవరికి తెలుసు అంటే కార్తీక్కి తెలుసు అని చెప్పి అంటాడు. కార్తీక్ ఎప్పుడు చెప్పావు అనగానే నిన్ననే చెప్పాను, అది కూడా దా దీప ప్రాణాలు కాపాడుకోవడానికి కార్తీక్ జ్యోత్స్న ఇచ్చినటువంటి బ్లాంక్ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టేశాడు అంటే జ్యోత్స్న అగ్రిమెంట్ ఇవ్వడం ఏంటి అని అంటాడు దశరథ్. అవునన్నయ్య, జ్యోత్స్న ఒక బ్లాంక్ పేపర్స్ తీసుకొచ్చి అక్కడ కార్ మీద పెట్టి కార్తీక్ తో సంతకం చేయించుకుని డోనర్స్ ని దీపని బ్రతికించడానికి పంపించింది అని చెప్పి చెప్తాడు. ఇన్ని కుట్రలు చేస్తోందా అనుకుంటాడు మనసులో. ఇలాగే నన్ను కూడా చంపాలనుకుందన్నయ్య, తనకు అడ్డొచ్చిన ఎవరినీ కూడా బ్రతకనివ్వదు, కానీ ఎవరు బ్రతికించారో తెలియదు కానీ మొత్తానికి నన్ను బ్రతికించారు అని అంటాడు దాసు. ఇక దాంతో దశరథ్ అయితే సరే అయితే నువ్వు జాగ్రత్త, ఈ విషయం ఎవరికి చెప్పకు, దీనికి సంబంధించి ఏ రాతలు నువ్వు కాగితాల మీద రాయకు అని అంటాడు. ఇక దశరథ్ అయితే నువ్వు ఇప్పుడు కార్తీక్ చెప్పినట్టుగా గతాన్ని మర్చిపోయినట్టే నటిస్తున్నావు కదా, కాబట్టి అలాగే ఉండు అని అంటాడు. అలాగే అన్నయ్య అంటాడు దాసు. ఇక దశరథ్ అక్కడి నుంచి వెళ్లి డైరెక్ట్ గా కార్తీక్ ని కలుస్తాడు. కార్తీక్ ని కలవగానే కార్తీక్ మావయ్య అంటూ దగ్గరకు వెళ్లి గట్టిగా హత్తుకుంటాడు. దశరథ్ కూడా కార్తీక్ ని గట్టిగా హత్తుకుంటాడు. నా కూతుర్ని బ్రతికించావు కార్తీక్ అని అంటాడు. మావయ్య, విధి చాలా విచిత్రమైంది కదా, మీరు మీ మీ చెల్లెలు అంటే మా అమ్మ గట్టిగా కోరుకున్నారు, బలంగా అనుకున్నారు మీ పిల్లలిద్దరికే పెళ్లిళ్ళు చెయ్యాలని. నీ కూతురు పుట్టిన రోజునే నా భార్య అని చెప్పి మా అమ్మ ఫిక్స్ చేసేసింది, నువ్వు కూడా సరే అనేసావు. కానీ విధి విచిత్రంగా నీ కూతుర్ని దూరంగా విసిరేసింది. అయినా కూడా భగవంతుడు ఏ సమయానికి ఏది జరగాలో అది జరిగిస్తాడు అన్నట్టు దీపను తిరిగి మన దగ్గరికి తీసుకొచ్చారు అని చెప్పని అనగానే, అవును కార్తీక్, నిజంగా నాకు దీప లాంటి కూతురుంటే ఎంత బావుండో అని చెప్పి ఎప్పుడైతే జ్యోత్స్న దాస్ మీద అటాక్ చేసిందో ఆ రోజు నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే దీప నా కూతురు అని చెప్పి తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ విషయాన్ని బయట పెట్టకూడదు, జాగ్రత్తగా ఉండు అంటే సరే మావయ్య, మనమన్ని సాక్ష్యాలు సంపాదించిన తర్వాత ఈ విషయాలు ఆటోమేటిక్ గా బయటపడతాయి అని అంటాడు కార్తీక్. సరే అయితే అంటే, కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి మావయ్య అంటాడు కార్తీక్. ఏం చేయాలి చెప్పు అంటాడు దశరథ్. దాంతో ఇక కార్తీక్ దశరథ్ కి ప్లాన్ చెప్తాడు. ఓకే వెరీ గుడ్, అలాగే చేస్తాను అని చెప్పి దశరథ్ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత సుమిత్ర జ్యోత్స్న పెళ్ళనుకుంటున్నాం కదా, అన్ని రూమ్స్ రీమోడల్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటాడు. ఎందుకండి ఇప్పుడు అని చెప్పి సుమిత్ర అంటే, ఎందుకు మమ్మీ డాడ్ని ఆపుతున్నావు, డాడ్ ఎలా అనుకుంటే అలా చేయని, ఆయన సంతోషమే మన సంతోషం అంతే కదా డాడ్. అలాగే డాడ్, మీ ఇష్టమై అన్ని రూమ్స్ ని రీమోడల్ చేయించేసేయండి అని చెప్పి అంటే, నీ రూమ్ కూడా జ్యోత్స్న అంటాడు దశరథ్ అయితే. తప్పకుండా డాడ్, అన్ని రూమ్స్ అంటే నాది కూడా కదా అని అనగానే thank you జ్యోత్స్న అంటాడు. అదేంటి డాడ్ మీరు నాకు thanks చెప్తారేంటి అని జ్యోత్స్న అడగగానే, అవును జ్యోత్స్న థ్యాంక్సే చెప్పాలి, ఎందుకంటే నువ్వు చాలా పెక్యూలియర్ గా ఉంటావు కదా, ఎంతసేపు ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతావు, నీ గదిలోకి కూడా ఎక్కువగా మమ్మల్ని ఎవరిని రానివ్వవు కదా, రీమోడలింగ్కి ఒప్పుకుంటావో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను అంటే, అదేంటి డాడ్ అలా అంటారు, ఇల్లంతా చేస్తున్నప్పుడు ఆ రూమ్ కూడా చేయాలి కదా, ఓకే నో ప్రాబ్లం, ఎప్పుడు వస్తారు వాళ్ళు అంటుంది. మేబీ రేపు అని చెప్పి అంటాడు. కానీ జ్యోత్స్న తన రూమ్ ని రీమోడల్ చేసే టైంలో అక్కడ ఉండకూడదు అనేది దశరథ్ ప్లాన్. సో వాళ్ళు వచ్చే టైంకి జ్యోత్స్నకి గౌతమ్ దగ్గర నుంచి కాల్ వచ్చేలా చేద్దాం అనుకుంటాడు. కానీ జరిగిన దాంట్లో గౌతమ్ని కూడా ఒక బొమ్మలా ఆడిస్తోంది కాబట్టి గౌతమ్ వల్ల ఏమీ కాదు అని చెప్పేసి ఆలోచిస్తాడు. దాంతో ఇక కార్తీక్ కి ఫోన్ చేసి ఎలా జ్యోత్స్నని బయటికి రప్పించాలో అర్థం కావట్లేదు అంటే, నేను చేస్తాను మావయ్య అని జ్యోత్స్న నీతో మాట్లాడాలి అని చెప్పి కార్తీక్ జ్యోత్స్నకి కాల్ చేస్తాడు. దాంతో ఇక జ్యోత్స్న కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి బావా అని చెప్పని అడిగితే, నువ్వు ఆ అగ్రిమెంట్ ఎందుకు తీసుకున్నావు అని మాటల్లో పెట్టడం మొదలు పెడతాడు. ఇక ఇక్కడ దశరథ్ అయితే రీమోడల్ కి సంబంధించి పనులు మొదలు పెట్టేస్తాడు. జ్యోత్స్న రూమ్ లో కార్తీక్ చెప్పిన ప్లాన్ ప్రకారం చాలా చోట్ల విజిబుల్ అండ్ ఆడియో రికార్డ్ అయ్యేటటువంటి కెమెరాస్ పెట్టేస్తాడు దశరథ్ అయితే. అవి పెట్టినట్టు కూడా తెలియకుండా మొత్తం అంతా మోడల్ రీమోడల్ చేయించేస్తాడు. ఇక దాంతోటి ఇక్కడ కార్తీక్ అక్కడ పని అయిపోయింది అని చెప్పి దశరథ్ మెసేజ్ చేయగానే జ్యోత్స్నతోటి ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళు, నేను రేపు నీతో మాట్లాడతాను, ఇంకా కొంచెం మాట్లాడాల్సింది ఉంది అని చెప్పానంటే, నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది బావా, ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అంటూ ఉంటే, నేను కూడా హ్యాపీగా ఉన్నాను జ్యోత్స్న, దీప బ్రతికింది కదా అనగానే, నీకెంతసేపు దీప గురించే తప్ప నా గురించి అస్సలు పట్టదు కదా బావా అంటుంది జ్యోత్స్న. ఇప్పుడు అవన్నీ ఎందుకులే, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి ఇక ఇంటికి బయలుదేరిపోతాడు కార్తీక్. జ్యోత్స్న ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి తన రూమ్ రీమోడల్ చేసి ఉండడంతో చాలా బాగా చేయించారు డాడ్, వావ్ సూపర్, అసలు ప్రీవియస్ దానికంటే ఈ మోడల్ చాలా చాలా నచ్చింది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి dad, thank you very much అని చెప్పి దశరథ్ని గట్టిగా పట్టుకుంటుంది జ్యోత్స్న. కానీ దశరథ్కి మాత్రం చావు తన్ని కౌగులించుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అన్ని గదులు రీమోడల్ అయిపోయిన తర్వాత కార్తీక్ చెప్పిన ప్లాన్ ప్రకారంగా అక్కడ పెట్టినటువంటి క్యాంప్స్ అన్ని కూడా వర్క్ అవుతున్నాయో లేదో అంతా కూడా చెక్ చేసేసుకుంటాడు దశరథ్. ఇంకా అంతే, తర్వాత రోజు నుంచి వాళ్ళు మాట్లాడుకుంటున్నా అంటే పారిజాతం అండ్ జ్యోత్స్న మాట్లాడుకుంటున్న ప్రతి మాటని కూడా ఇటు నుంచి దశరథ్ అటు నుంచి కార్తీక్ వింటూనే ఉంటారు. వీళ్ళిద్దరూ వింటూ కావాల్సిందంతా రికార్డ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఆ ఫుటేజ్ మొత్తాన్ని పక్కన పెట్టి మొత్తం అంతా కూడా ప్యాక్ చేసుకుంటారు. అంటే మొత్తం అంతా కూడా ఒక పెన్ డ్రైవ్ లో సేవ్ చేసి పెట్టుకుంటారు. ఇక అలా మొత్తం మీద కావలసిన సాక్ష్యాధారాలు అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటున్న ప్రతిసారి చాలా విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. అదే విధంగా జ్యోత్స్న గౌతమ్తో ఫోన్ చేసి మాట్లాడుతూ, నేను చెప్పినట్టుగా నువ్వు చేయటం వల్లే ఈ రోజు మనం దీపని జైల్లోకి పంపించగలుగుతున్నాం. రేపు మన పెళ్ళప్పుడు కూడా దీప అడ్డు లేకుండా ఉండాలి, లేదంటే అది పెళ్లి కూడా ఆపుతుంది అని చెప్పేసి అంటూ, మేబీ మన పెళ్లి జరగకపోతే నువ్వేమైనా ఫీల్ అవుతావా అంటుంది జ్యోత్స్న. ఎందుకు ఫీల్ అవును అని గౌతమ్ అంటాడు. అని చెప్పి సరే బాయ్ అని ఫోన్ పెట్టేసి, నీతో నాకు పెళ్ళేంట్రా, అసలు నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకేంటి, నువ్వు నా కోసం కాదు నా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావని ఆ మాత్రం నేను గెస్ చేయాలనుకున్నావా? ఈ ఆస్తి కోసం ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడకుండా ముందుకు నడుస్తున్న నాకు నువ్వు ముందరకాళ్ల బంధం వేద్దామనుకుంటే ఎలా కుదురుతుంది అని అనుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. అదంతా కూడా రికార్డ్ అయ్యి ఇక ఇక్కడ కార్తీక్ ఇంకా దశరథ్ ఇద్దరు కూడా ఆ ఫుటేజ్ జాగ్రత్త పెట్టుకుంటారు. ఇలా చాలా వరకు సాక్ష్యాధారాలు సంపాదించిన తర్వాత ఒక రోజున కార్తీక్ శివనారాయణ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళి జ్యోత్స్న జ్యోత్స్న అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, ఏంటి బావా అంటూ గబగబా దిగొస్తుంది. ఏంటి మనిషిని అరేంజ్ చేసి మరీ దశరథ్ మావయ్యని చంపాలనుకున్నావు అని కావాలని చెప్పి రెట్టిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ కోర్టులో ప్రూవ్ అయింది దీప పట్టుకున్నటువంటి గన్లో నుంచి ఆ బుల్లెట్ అనేది రాలేదు అని, వేరే ఏదో గన్లోంచి వచ్చింది, ఆ గన్ ఏది ఎవరు ఏంటి అని ఆరా తీస్తూనే ఉన్నారు పోలీసులు, కానీ చిక్కదు. సో ఆ నిజాన్ని తనే బయట పెట్టించాలని చెప్పి కార్తీక్ పూనుకుని మొత్తానికైతే జ్యోత్స్నను రెచ్చగొట్టేసరికి జ్యోత్స్న నాకేం అవసరం నాకేం తెలుసు అని చాలా మాట్లాడుతుంది. చివరాఖరికి నాదేం లేదు, దీప నిరికించడానికి గౌతమ్ చేశాడు ఆ పని అని చెప్పని అంటుంది. అంటే దీప నిరికించడానికి గౌతమ్ ఆ పని చేస్తున్నాడనే విషయం నీకు తెలుసు, ఆ బుల్లెట్ వచ్చి మామయ్యకి తగులుతుందనే విషయము నీకు తెలుసు, అయినా కూడా మామయ్యని కాపాడకుండా కావాలనే దీపం రెచ్చగొట్టి లోపలకు తీసుకెళ్లి బయట గౌతమ్ గారిని అరేంజ్ చేసి ఇక్కడ మామయ్య ప్రాణాలు పోయినా పర్వాలేదు అని చెప్పి నీ పంతాన్ని నెగ్గించుకునే ప్రయత్నం చేశావు. దేనికి, ఎందుకు ఇదంతా? దీపం మీద కోపమా లేక దీపం మీద పంతమా? అది ఇది కాకపోతే దీపస్థానాన్ని లాక్కోవాలి అనేటటువంటి పట్టుదల అని అంటాడు. దీపస్థానం నేను లాక్కోవడం ఏంటి అని అంటుంది జ్యోత్స్న. నా స్థానాన్నే దీప లాక్కుంది అని అనగానే, నేను చెప్తోంది నా భార్య స్థానం గురించి కాదు జ్యోత్స్న, వారసత్వపు స్థానం గురించి అంటాడు. వారసత్వపు స్థానం ఏంటి?
నేను ఇంటి వారసురాల్ని, శివనారాయణ గారి మనవరాల్ని అంటుంది. ఎస్, నువ్వు శివనారాయణ గారి మనవరాలివే, కాదని ఎవరన్నారు? కానీ దాసుకి, పారిజాతం గారికి మనవరాలివి, దాసుకి కూతురివి తప్ప ఈ ఇంటికి కాదు. దశరథ్ మామయ్య సుమిత్ర అత్తయ్య కూతురు దీప అంటాడు. ఏదో కొత్త కట్టుకథ మొదలు పెట్టాడు తాతయ్య, చూస్తున్నావా అని అంటూ సాక్ష్యాలు, వేర్ is the సాక్ష్యాలు అంటుంది. నువ్వు ఈ మాట అంటావనే నీ నోటితో నువ్వు మాకు అందజేసిన సాక్ష్యాలను తీసుకొచ్చాను అంటూ పెన్ డ్రైవ్ టీవీకి పెట్టి ప్లే చేస్తాడు కార్తీక్. మొత్తమంతా విని ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. జ్యోత్స్న అయితే ఒక్కసారిగా ఇదేంటి బావ నన్నే ఇరికించేశాడు అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. చూసావుగా తాతయ్య, అసలు నిజాలేంటో తెలిసాయిగా. ఇది అసలు కథ. ఈ పారిజాతం నీకు భార్యగా వచ్చి ఈ ఇంటికి ఏ రకంగా చిచ్చు పెట్టిందో తెలుసుకున్నావుగా. చివరాఖరికి ఈ ఇంటి వారసురాల్ని కూడా చంపడానికి వెనకాడని మనస్తత్వం. తన మనవరాల్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టి ఏకు మేకులా తయారు చేసింది. మన అందరికీ ప్రాణహాని దీని చేతిలోనే ఉంది అంటాడు కార్తీక్. అంతలో దశరథ్ వచ్చి, అవును నాన్న, ఇదంతా కార్తీక్ వేసిన ప్లాన్ ప్రకారమే జరిగింది. దాసు కార్తీక్కి నిజం చెప్పాడు. అది మనకి తెలియాలి, మన దగ్గర ప్రూవ్ చేయాలి అంటే సాక్ష్యాలు కావాలి. అందుకోసమే రీమోడల్ డ్రామా ఆడి మొత్తం మీద క్యాంప్స్ అన్ని కూడా ఆ రూమ్ లో అరేంజ్ చేశాను. ఇవన్నీ జ్యోత్స్న మాట్లాడిన మాటలే. ప్రతిరోజు నేను కూడా పెన్ డ్రైవ్ లో సేవ్ చేసి పెట్టాను, ఇదిగోండి అని చెప్పానంటే రెండు పెన్ డ్రైవ్స్ టాలీ చేస్తే మొత్తం సేమ్ అవుతుంది. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయ్యి అలా నిలబడి చూస్తుంటే శివనారాయణ జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.